భారత్లో ఐపీఎల్ ఎలాగో పాకిస్తాన్లో పాకిస్తాన్ క్రికెట్ లీగ్ కూడా చాలా ఫేమస్. అయితే పాకిస్తాన్ క్రికెట్ లీగ్ కూడా కరెక్ట్గా మన ఐపీఎల్ లీగ్లో మొదలయ్యే టైంకి అటు ఇటుగానే మొదలవుతుంటుంది. ఇక మన ఐపీఎల్లో అమ్ముడుపోని ఆటగాళ్ళు, కొంతమంది సీనియర్ ఆటగాళ్ళు వాళ్ళు ఎక్కువగా ఐపీఎల్ కాకుండా పిఎస్ఎల్కి వెళ్తూ ఉంటారు. లేదు డేట్స్ కుదరని వాళ్ళు కూడా. అయితే ఈసారి పాకిస్తాన్ క్రికెట్ లీగ్లో కనుక చూసినట్టయితే విదేశీ ఆటగాళ్ళు డేవిడ్ వార్నర్ కానీ, డారెల్ మిచెల్ కానీ, టామ్ కరన్ కానీ ఇట్లాగా రకరకాల మంది ఆటగాళ్ళు ఉన్నారు. జేసన్ హోల్డర్ కానీ అలా. అయితే మొన్న జరిగిన దాడి కారణంగా ఒక్కసారిగా పాకిస్తాన్ అంతా కూడా ఎంత విచ్ఛిన్నం అయిపోయిందో మనకు తెలుసు. ఆపరేషన్ సింధూర్కి సంబంధించి అసలు విపరీతంగా పేలుడు పదార్థాలు కానీ అక్కడ మొత్తం అంతా కూడా గజిబిజి అయిపోవడంతో ఒక్కసారి విదేశీ ఆటగాళ్ళు ఉలిక్కిపడ్డారు. దానిలో డారెల్ మిచెల్ అయితే అసలు పాకిస్తాన్కి నేను ఇంకొకసారి రానని, ఇటువంటి దేశాన్ని నేను చూడలేదని, అడుగడుగునా ఇటువంటి విధ్వంసం జరుగుతుంటే కనీసం ఈ దేశం సాధారణమైన సిటిజన్స్ విషయంలో కూడా శ్రద్ధ తీసుకోవటం లేదు అంటూ డారెల్ మిచెల్ చాలా అంటే చాలా కోపంతో, ఆవేశంతో, బాధతో, అంటే వాళ్ళ పాపం మామూలుగా ఆడటానికి వచ్చినప్పుడు వాళ్ళకి కనీసం అంటే కనీసం కొంతవరకు సెక్యూరిటీని ప్రొవైడ్ చేయాలి వాళ్ళైనా కూడా. ఏమీ లేదు, వాళ్ళని వదిలేశారు. ఎలా అయితే వాళ్ళ దేశంలో సివిలియన్స్ని వదిలేశారో అలాగే వాళ్ళ టూరిస్టులను కూడా వదిలేశారు. దాంతో ఇక్కడ ఉన్న డారెల్ మిచెల్ ఏమన్నాడంటే, నేను ఇంక అస్సలు అంటే అస్సలు క్రికెటర్స్ని కూడా వదిలేయడం జరిగిందనమాట. ఇంకా డారెల్ మిచెల్ అస్సలు అంటే అస్సలు నేను ఇంకా పాకిస్తాన్కి రానని, ఇటువంటి లీగ్స్ నేను ఆడనని పేర్కొన్నాడు. ఇంకా ఆ తర్వాత టామ్ కరన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఇంతకన్నా చండాలమైన పరిస్థితులు నేను ఎక్కడా చూడలేదు. ఒక దేశానికి క్రికెటర్గా ఆతిథ్యం ఇస్తున్నప్పుడు వెళ్ళినప్పుడు ఎంతో గౌరవంగా మమ్మల్ని వాళ్ళు చూసుకోవాలి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోలేదు. ఇంతకన్నా నీచమైనది మరొకటి ఉండదు. మేము అసలు ఇటువంటి లీగ్స్ ఆడకూడదని నిర్ణయించుకున్నామంటూ పేర్కొన్నాడు. ఇక డేవిడ్ వార్నర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, క్రికెటర్స్కి అసలు చాలా ఎక్కువగా ఉలిక్కిపడిన సన్నివేశం ఇది. అయితే మా భద్రతా దృష్ట్యా మేము వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడున్న చాలా మంది సామాన్య జనాలకి కూడా భద్రత లేకుండా పోయింది. ఇటువంటి వాళ్ళని చూస్తే బాధగా అనిపిస్తుంది. వెంటనే పాకిస్తాన్ దేశం దానికి సంబంధించి తక్షణ కర్తవ్యం తీసుకోవాలి అంటూ వ్యాఖ్యానించాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.